హాయ్ అండి, welcome to UG academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు ఈనాడు పేపర్లో క్రీడా కోటాలో డీఎస్సీ ఉద్యోగానికి మామూలు అంటూ ఒక వార్త రావడం జరిగింది. చాలా రోజుల నుంచి మన UG ACADEMY నుంచి వీడియోస్ రావడం లేదండి. ఇక నుంచి డైలీగా వీడియోస్ వస్తాయి. వెంటనే UG ACADEMY subscribe చేసుకోండి. అయితే ఈరోజు పేపర్లో ఏమొచ్చిందో ఒకసారి చూసుకుందామండి. శాప్ నుంచి చేస్తున్నామంటూ పలువురు కాల్స్ వస్తున్నాయి. హలో, నేను శాప్ నుంచి మాట్లాడుతున్నా. మీరు స్పోర్ట్స్ కోటాలో దరఖాస్తు చేశారు కదా, ఉద్యోగం వస్తే లైఫ్ టైం సెటిల్మెంట్, ప్రశాంత జీవితం. ఫైనల్ లిస్ట్లో మీ పేరుండాలంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, ఆలోచించుకోండి అంటూ డీఎస్సీ క్రీడా కోటా కింద దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. తాము శాప్ అధికారులమని, సంబంధిత శాఖలో పలుకుబడి ఉందంటూ వీరు పరిచయం చేసుకుంటున్నారు. డబ్బులిస్తే చాలు అంతా చక్కబెట్టేస్తామని నమ్మబలుకుతున్నారు. రూ. 10 నుంచి 15 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. కొందరు క్రీడాకారులు ఉద్యోగం వస్తుందనే ఆశతో ఒప్పందాలు కూడా చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ తరహా మామూలు వసూలుపై ఇప్పటికే శాప్కు ఫిర్యాదులు అందాయి. కొందరు అభ్యర్థులు ఆడియో, వీడియో రికార్డులు పంపించారు. అసలు డీఎస్సీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసిన క్రీడాకారుల ఫోన్ నెంబర్లు థర్డ్ పార్టీకి ఎలా చిక్కాయన్నది తేలాల్సి ఉంది. క్రీడాకారులందరి వివరాలు శాప్లోని ఓ కీలక విభాగంలో ఉన్నాయి. ఆయా క్రీడా సంఘాల వద్ద కూడా ఆటగాళ్ల సమాచారం ఉంది. శాప్లోని కొందరు సిబ్బంది, కొన్ని సంఘాల ప్రతినిధులు కుమ్మక్కై అభ్యర్థుల ఫోన్ నెంబర్లను బయట వ్యక్తులకు ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. వారే శాప్ పేరు చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మనందరికీ తెలిసిందే, మెగా డీఎస్సీ క్రీడా కోటా కింద 421 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకి ఎగ్జామ్ అనేది లేదండి. క్రీడాకారుల యొక్క ప్రతిభ ఆధారంగా మాత్రమే తీస్తున్నారు. అందువల్ల దీన్ని ఆసరాగా చేసుకున్న కొందరు వ్యక్తులు వీళ్ళకి ఫోన్ చేసి ఉద్యోగం కావాలంటే మీరు డబ్బులు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు. అయితే అలాంటివి ఏమీ డిఎస్సిలో జరగవండి. మొత్తం ట్రాన్స్పరెంట్ జరుగుతుంది. ఇలా మీకు ఎవరైనా కాల్ చేస్తే మాత్రం దాన్ని నమ్మొద్దు. అది పైగా సోషల్ మీడియాలో వచ్చే వదంతులు కూడా నమ్మొద్దు. అందుకే నిన్న డిఎస్సి వెబ్సైట్లో ఒక పత్రిక నోట్ కూడా ఉంచారు, డిఎస్సిపై వదంతులు నమ్మొద్దు అని. అలాగే ఇలాగ ఎవరైనా కాల్స్ చేస్తే నమ్మొద్దు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఖచ్చితంగా డిఎస్సి వెబ్సైట్ నుంచి మాత్రమే పొందండి. ఈ సోషల్ మీడియాలో కానీ ఫోన్ కాల్స్ ద్వారా కానీ వచ్చి చెప్పే వాళ్ళ యొక్క వార్తలు నమ్మొద్దు. పైగా ఇంకా చూసుకుంటే జెన్యునిటీ సర్టిఫికేట్లకు లంచాలు. అభ్యర్థులు సమర్పించిన క్రీడా ధృవపత్రాలు సరైనవో కావో నిర్ధారించుకోవడానికి ఆయా సంఘాలు నేరుగా శాప్నకు జెన్యునిటీ సర్టిఫికేట్లు ఇవ్వాలి. కానీ కొన్ని సంఘాలు వీటి కోసం 2 నుంచి 3 లక్షలు డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. డబ్బులు ఇవ్వడానికి నిరాకరించిన అభ్యర్థులకు జెన్యునిటీ సర్టిఫికేట్లు ఇవ్వకుండా గడువు తేదీ వరకు ఇబ్బందులు పెట్టాయి. చాలామంది అభ్యర్థులు విజయవాడలోని శాప్ కార్యాలయానికి వచ్చి ఈ విషయమే అధికారుల ముందు వాపోయారు. లాభం లేకపోవడంతో కొన్ని సంఘాలకు లంచాలు ఇచ్చి సెటిల్ చేసుకున్నట్లు తెలుస్తోంది. సో అభ్యర్థులు ఎవరు కూడా ఇలాంటి ఫేక్ కాల్స్ని నమ్మకండి. అలాగే ఫేక్ వార్తలు కూడా నమ్మొద్దు. ఏదైనా సరే త్రూ వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు ఫాలో అవ్వండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే UG ACADEMY subscribe చేసుకోండి. Thank you.